Hello friends, welcome back to our channel. ఇవాల్టి వీడియో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందండి ఈ వీడియో అయితే. ఇవాల్టి వీడియో శంకుపూలతో కషాయం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చూసే ముందు ఈ శంకుపూల ప్రయోజనాలను తెలుసుకుందామండి. ఈ శంకుపూలను సాధారణంగా డెకరేషన్ కోసం వాడుతారండి. ఈ మొక్కలో పువ్వు నుంచి ఏరు వరకు ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయండి. ఈ శంకు పువ్వు కషాయం బ్రెయిన్కి టానిక్లా పనిచేస్తుందండి. అదేవిధంగా మెమరీ పవర్ తగ్గిన చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మనకి డ్రై స్కిన్ ఉన్నా కూడా ఈ కషాయం చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు కూడా ఈ కషాయాన్ని వాడుకోవచ్చండి. కంటికి సంబంధించిన వ్యాధులు కానీ అదేవిధంగా గొంతు సమస్యలకు కూడా చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుందండి ఈ కషాయం డైలీ ఒక గ్లాస్ తీసుకోవటం వల్ల. మనకి ఎక్కువ హైపర్ టెన్షన్ ఉంటుందండి, అలాంటి వాళ్ళు తీసుకోవచ్చు. ఈ శంకు పువ్వు కషాయం డ్రై స్కిన్ ఉన్నవాళ్ళు డైలీ ఒక గ్లాస్ చొప్పున తీసుకోగలిగారంటే చర్మం చాలా నిగారిస్తూ ఉంటుందండి. మహిళలకు గర్భ సంబంధిత రోగాలను నయం చేయటంలో శంకు పువ్వులు సూపర్గా పనిచేస్తాయండి. యూరిన్ ఇన్ఫెక్షన్లు ఉన్నవాళ్ళు కూడా శంకు పువ్వులతో కషాయం తీసుకోవటం వల్ల చాలా చక్కగా పనిచేస్తుందండి. ఈ శంకు పువ్వు నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలకు కూడా చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుందండి డైలీ ఒక గ్లాస్ తీసుకోవటం వల్ల. ఈ శంకు పువ్వు చర్మంలోని కొలాజన్ ఉత్పత్తిని పెంచే చర్మం మీద ముడతలు రాకుండా చాలా చక్కగా పనిచేస్తుందండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ శంకు పువ్వు చెట్టు నుంచి వేరు వరకు ఎన్నో ప్రయోజనాలు కలిగి ఉంటుందండి. ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయండి. ఇప్పటి కాలంలో ప్రతి ఒక్కరూ ఈ మొక్కని పెంచుకోగలిగారంటే చాలా మంచిదండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో కషాయం చూసేద్దామండి. ముందుగా శంకు పూలకు తొడిమలు తీసేసుకోవాలండి. అలా తొడిమలు తీసేసుకొని వాటర్లో కాస్త వాష్ చేసుకోవాలండి శుభ్రంగా. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కడిగి శుభ్రపరచుకున్న శంకు పూలను ఇందులో యాడ్ చేసుకోవాలి. శంకు పూలను యాడ్ చేసిన తరువాత ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక ఇలాచీ యాడ్ చేసుకోవాలండి. దాల్చిన చెక్క యాడ్ చేయటం వల్ల మనకి జ్ఞాపక శక్తి అనేది చాలా మెరుగుపడుతుందండి. ఖచ్చితంగా దాల్చిన చెక్క అయితే యాడ్ చేసుకోండి. పెద్ద కష్టమేమీ కాదండి ఈ కషాయం కాచుకోవటం. చాలా సింపుల్గా చిన్నపిల్లలు కూడా చేసుకొని తీసుకోవచ్చండి. మనకి కావాల్సిందల్లా శంకు పువ్వులు, అదేవిధంగా దాల్చిన చెక్క, ఇలాచీ ఉంటే చాలండి. చక్కగా కషాయం చేసి డైలీ ఒక గ్లాస్ చొప్పున తీసుకోవచ్చండి. మనకి కషాయం ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ కట్టేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసామంటే మనకి శంకు పువ్వులోని ఔషధ గుణాలన్నీ వాటర్లోకి వచ్చేస్తాయండి.
మనకు ఈ శంకు పువ్వు అనేది ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు కాబట్టి దొరికినప్పుడు ఎండలో ఎండపెట్టేసి స్టోర్ చేసుకున్నామంటే త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. మనం ఈ కషాయం వాడాలి అనుకున్నప్పుడు త్రీ మంత్స్ కంటిన్యూగా వాడగలిగామంటే నేను చెప్పిన ఈ రోగాలు చాలా బాగా నివారణ అవుతాయండి. మన ఛానల్లో లాస్ట్ టైం చేసిన వీడియో కూడా శంకుపూల వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మీరు చూడాలి అంటే ఆ వీడియో కూడా ఓసారి చూసేయండి. మీరు చూడండి, చక్కగా మనం శంకుపూల కషాయం చూస్తుంటేనే చాలా చక్కగా ఉంది కదండి. తాగినా కూడా అదే ప్రయోజనాలు ఉంటాయండి. వేస్టేజ్గా వచ్చిన ఈ పువ్వుని నలిపి ముఖానికి రాసుకున్నామంటే చర్మం చాలా నిగనిగలాడుతుందండి. వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా ఈ శంకుపూల కషాయం తీసుకోవచ్చండి. ఖచ్చితంగా మీరందరూ ఈ శంకుపూల కషాయం డైలీ వాడి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారని ఆశిస్తున్నానండి. అదేవిధంగా వీడియో చూసేటప్పుడు మీరు చివరి వరకు చూసినప్పుడే కదండి మీకు ఏ వీడియో అయినా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేశారంటే ఏమీ అర్థం కాదండి. అదేవిధంగా నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.